ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో టెట్ డిఎస్సికి సంబంధమైనటువంటి మా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రియమైన మిత్రులారా, మనం గత క్లాస్లో బోధన అంటే ఏంటి, బోధన యొక్క ప్రాధాన్యత ఏంటి, బోధన యొక్క లక్షణాలు ఏంటి, బోధనలో ఉన్నటువంటి దశలు ఏంటి, బోధన యొక్క ప్రాధాన్యత ఏంటి, ముఖ్యంగా బోధన అంటే నైపుణ్యాలు ఉండాలని చెప్పి చెప్పుకున్నాం. బోధన సక్సెస్ అవ్వాలంటే teaching is a combination of the skills అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే teaching is a complex activity అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మరి టీచింగ్ అనేది ఎఫెక్టివ్గా చేయాలంటే ఎలా చేయాలనే దానికి సంబంధించి ముఖ్యంగా అమెరికా వాళ్ళు కనుక్కున్నారని దానికి మైక్రో టీచింగ్ అని పేరు పెట్టారని చెప్పేసి కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ క్లాస్లో మరి సూక్ష్మ బోధన యొక్క చారిత్రక అభివృద్ధి ఏంటి, మరి అమెరికాలో సూక్ష్మ బోధన ఏ విధంగా అభివృద్ధి చెందింది, అలాగే భారతదేశంలో సూక్ష్మ బోధన ఏ విధంగా అభివృద్ధి చెందింది, సూక్ష్మ బోధన నిర్వచనాలు ఏంటి, ఇవన్నీ కూడా వరుస క్రమంలో మనం చెప్పుకుంటూ వెళ్దాం. రైట్ ఫ్రెండ్స్, క్లాసులోకి వెళ్దాం. సూక్ష్మ బోధన సూక్ష్మ బోధన సూక్ష్మ బోధన దీన్నే మనం తెలుసు, దీన్నే మనం మైక్రో టీచింగ్ అని చెప్పేసి అంటాం. మైక్రో టీచింగ్ మైక్రో టీచింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. మైక్రో టీచింగ్ మైక్రో టీచింగ్ అంటే దీన్ని చిన్న బోధన అని కూడా అని చెప్పేసి అంటాం. బోధన అనేది ముఖ్యంగా బోధన అనేది అనేక నైపుణ్యాల సమూహారం, అనేక నైపుణ్యాల సమూహారం. Teaching is a combination of the skills అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే నలభై ఐదు నిమిషాల కాల వ్యవధిలో, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాల వ్యవధిలో మనము విద్యార్థులకు బోధించి ఆశించినటువంటి మార్పులను తీసుకుని రావాలంటే, ఆశించినటువంటి మార్పుల్ని మనం తీసుకుని రావాలంటే తప్పనిసరిగా మనకి టీచ్ చేసే వాళ్ళకి తప్పనిసరిగా ఎన్నో రకాల స్కిల్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఆ స్కిల్స్ అనేవి ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మనం ఆశించినటువంటి ప్రవర్తన మార్పులు తీసుకున్నటువంటి అవకాశం అనేది ఉంటుంది. మరి అన్ని స్కిల్స్ని మనం ఒకేసారి ఉపయోగించి మనం ఆశించిన ప్రవర్తన మార్పులు తీసుకుని రావాలి. కాబట్టి ఇది కష్టమైంది కాబట్టి అందుకే అన్నారు teaching is a complex activity అని. Teaching is a complex activity అని చెప్పేసి అన్నారు. బోధన అనేది సంక్లిష్టమైన చర్య, బోధన సంక్లిష్టమైన చర్య.
బోధన ఒక సంక్లిష్టమైనటువంటి చర్య. మరి అయితే ఈ సంక్లిష్టమైనటువంటి చర్యని, ఈ సంక్లిష్టమైనటువంటి కాంప్లెక్స్ యాక్టివిటీ అని చెప్పి దీన్ని సులభతరం చేయలేమా? సులభతరం చేయలేమా? Teaching is a complex activity అని చెప్పేసి అంటున్నాము. దీన్ని మనం సులభతరం చేయలేమా అనేటువంటి ఆలోచన మొట్టమొదటిసారిగా ఎవరికి వచ్చిందంటే అమెరికా వారికి వచ్చిందనమాట. అమెరికా వాళ్ళకి వచ్చింది. అమెరికా వాళ్ళు మరి దీన్ని ఏ విధంగా సులభతరం చేయొచ్చు అనే దానికి సంబంధించి అనేక ప్రయోగాలు చేయడం జరిగింది. ఈ ప్రయోగాల ఈ ప్రయోగాలకే మన వాళ్ళు ఏం చేశారంటే ఏమని పేరు పెట్టారంటే సూక్ష్మ బోధన అని పేరు పెట్టారు. సూక్ష్మ బోధన అని పేరు పెట్టడం జరిగింది. సూక్ష్మ బోధన, సూక్ష్మ బోధన అంటే చిన్న బోధన అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఈ అమెరికాలో ఈ సూక్ష్మ బోధన అనేది ఏ విధంగా మనకు అభివృద్ధి చెందింది అనే విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అమెరికాలో సూక్ష్మ బోధన అభివృద్ధి. అమెరికాలో సూక్ష్మ బోధన, అమెరికాలో సూక్ష్మ బోధన, అమెరికాలో సూక్ష్మ బోధన, సూక్ష్మ బోధన అనే కాన్సెప్ట్ మొట్టమొదటిసారిగా మనకు అమెరికాలో వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఈ యొక్క సూక్ష్మ బోధనకి నాంది పలికినటువంటి university Stanford university. Stanford university చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సూక్ష్మ బోధనకు నాంది పలికినటువంటి విశ్వవిద్యాలయం ఏది అంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అనేటువంటిది నాంది పలికినటువంటి విశ్వవిద్యాలయం. అంటే ఈ సూక్ష్మ బోధనకు సంబంధించినటువంటి ప్రయోగాలు ఈ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో జరిగినాయి అమెరికా దేశంలో. ఎప్పుడు జరిగినాయి అంటే మనం దాదాపుగా మనం తీసుకున్నట్టయితే సూక్ష్మ బోధన అనేది దీనికి ఆ పేరు ఎప్పుడు పెట్టారు అని చెప్పేసి అంటే పంతొమ్మిది వందల అరవై మూడులో దీనికి సూక్ష్మ బోధన అని పేరు పెట్టడం జరిగింది. సూక్ష్మ బోధన అనేటువంటి పేరు మనకి దీనికి ఎప్పుడు పెట్టారంటే పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో పెట్టడం జరిగింది. అందుకే దీన్ని ఏమన్నారంటే కొన్నిసార్లు ఎగ్జామినేషన్ అడుగుతుంటారు అనమాట, పంతొమ్మిది వందల అరవై మూడులో అభివృద్ధి చెందిన బోధన ఏది, లేకపోతే ఛాత్రోపాధ్యాయుల్లో ఓకే బోధనా నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి పెంపొందించడానికి అవకాశం ఉన్నటువంటి బోధన ఏది, నైపుణ్యాల సాధన ఈ బోధన ద్వారా జరుగుతుంది, ఇలాగా ఎగ్జామినేషన్లో మన క్వశ్చన్స్ అడుగుతుంటారు. రైట్, అమెరికా యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జా జా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలంటే department of education department of education అనేటువంటి దాంట్లో Dwight Allen Dwight Allen Robert N Bush అనేటువంటి ఇద్దరు ప్రొఫెసర్స్ ఉన్నారు.
Robert N Bush. Dwight Allen, Robert N Bush అనేటువంటి ఇద్దరు ప్రొఫెసర్స్ ఉన్నారు. ఎక్కడ? అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో. అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో Dwight Allen, Robert N Bush అనేటువంటి ఇద్దరు ప్రొఫెసర్స్ ఉన్నారు. వీళ్ళకి అంటే మన ఫారిన్ కంట్రీస్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, రీసెర్చ్ చేసేటప్పుడు పిహెచ్డి ఎవరైతే చేస్తూ ఉంటారో, రీసెర్చ్ పరిశోధన ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇద్దరు గైడ్లు ఉంటారు అన్నమాట. మరి వీళ్ళిద్దరికి ఇద్దరు ప్రొఫెసర్స్కి ఉన్నటువంటి స్టూడెంట్ ఎవరంటే కీత్ ఏక్సన్ కీత్ ఏక్సన్స్ కీత్ ఏక్సన్ అనేటువంటి ఒక విద్యార్థి వీళ్ళ దగ్గర పిహెచ్డి చేస్తున్నాడు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అమెరికాలోని సూక్ష్మ బోధనకు నాంది పలికిన విశ్వవిద్యాలయం అమెరికా. సూక్ష్మబోధన ప్రారంభమైనటువంటి దేశం అమెరికా. సూక్ష్మబోధనకి నాంది పలికిన విశ్వవిద్యాలయం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ. సూక్ష్మబోధనకు ఆ పేరు ఎప్పుడు పెట్టారంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో పెట్టారు. సూక్ష్మబోధన ద్వారా ఏమి నేర్చుకుంటారంటే బోధనా నైపుణ్యాలని పెంపొందించుకుంటాం. సూక్ష్మబోధన ద్వారా బోధనా నైపుణ్యం ఎవరిలో వస్తాయంటే ఛాత్రోపాధ్యాయుల్లో వస్తాయి. మరి సూక్ష్మ బోధన ఏం చేస్తుందంటే స్థూల బోధనలో ఉన్నటువంటి సంక్లిష్టతను తగ్గించి దీన్ని సులభతరం చేస్తుంది. ఓకేనా? రైట్. అయితే దీనికి కీత్ ఎక్సన్ అనేటువంటి ఒక పిహెచ్డి విద్యార్థి ఈ రాబర్ట్ రాబర్ట్ ఎన్ బుష్ అనేటువంటి డ్వైట్ ఎలెన్ దగ్గర పిహెచ్డి చేస్తున్నాడు. చేస్తూ చేస్తూ ఇతను ఎన్నో రకాల జనరల్స్ ఇవన్నీ కూడా రోజు రెగ్యులర్గా జనరల్స్ చదువుతూ ఉంటాడు అనమాట. చదివేటువంటి క్రమంలో నైన్టీన్ సిక్స్టీ వన్లో నైన్టీన్ సిక్స్టీ వన్లో నైన్టీన్ సిక్స్టీ వన్లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఈయన చదువుతున్నటువంటి క్రమంలో చదువుతున్నటువంటి ఒక జనరల్ చదువుతున్నటువంటి క్రమంలో ఒక జర్మన్ శాస్త్రవేత్త ఒక జర్మన్ శాస్త్రవేత్త మ్యాక్ట్రోనిక్ అనేటువంటి ఒక యంత్రాన్ని కనుక్కున్నాడు అనేటువంటి మ్యాక్ట్రోనిక్ అనేటువంటి ఒక యంత్రాన్ని కనుక్కున్నాడు అనేటువంటి ఆర్టికల్ని, మ్యాక్ట్రోనిక్ అనేటువంటి ఒక యంత్రాన్ని ఒక యంత్రాన్ని కనుక్కున్నాడు అనేటువంటి ఆర్టికల్ని కీత్ ఏక్సన్ అనేటువంటి ఆయన మరి చదవటం జరిగింది. ఒక జనరల్లో చదవటం జరిగింది. జనరల్లో చదివిన తర్వాత అతను ఏం చేశాడంటే దానికి సంబంధించిన విషయాలు మొత్తం కూడా కూలంకషంగా చదువుకొని నేర్చుకొని అర్థం చేసుకొని ఆ విషయాన్ని తిరిగి వచ్చేసి వాళ్ళ ప్రొఫెసర్స్ అయినటువంటి డ్వైట్ ఎలెన్, రాబర్ట్ ఎన్ బుష్ అనేటువంటి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్కి, ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దీనికి ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు ఫోర్డ్ ఫౌండేషన్ ఈ డిపార్ట్మెంట్ ఏదైతే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటున్నాం కదా, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు కొన్ని నిధుల్ని కేటాయించడం జరిగింది. కొన్ని నిధులు కేటాయించారు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి. అప్పుడు వెంటనే ఈ యొక్క కీత్ ఎక్సన్, ఈ యొక్క రాబర్ట్ ఎన్ బుష్ అనేటువంటి డైటల్ వాళ్ళ యొక్క సహకారంతో ఈ మ్యాక్ట్రోనిక్ అనేటువంటి యొక్క యంత్రాన్ని ఫైండ్ అవుట్ చేయడం, మరి దాని ద్వారా మరి ఆ వీడియో టేపుల్ని ఆ వీడియో టేపుల్ని ఉపయోగించి ఆ వాటిని టీచింగ్లో ఉపయోగించి టీచింగ్లో ఉపయోగించడం అనేది జరిగిందన్నమాట. ఆ వీడియో టేపుల్ని ఏం చేస్తారంటే టీచింగ్లో ఉపయోగించడం అనేది జరిగింది. ఈ మ్యాక్ట్రోనిక్ యంత్రం ద్వారా ఉపాధ్యాయ విద్యలో ఉపాధ్యాయ విద్యలో వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఈ మ్యాక్ట్రోనిక్ అనేటువంటి యంత్రాన్ని ఇది ఎక్కడ ఉపయోగించారు, దీన్ని ఉపయోగించి ఓకే ఆ యొక్క బోధన ఏదైతే ఉందో మ్యా మ్యా మ్యాక్రో టీచింగ్ సంబంధించిన బోధన నలభై ఐదు నిమిషాల కాల వ్యవధిలో చేసేటువంటి బోధన ఏదైతే ఉందో దాంట్లో దాగి ఉన్న నైపుణ్యాలు ఏదైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని విడిగా చేశారనమాట. అనేక నైపుణ్య నైపుణ్యాలు మొత్తం విడిగా చేసి ఓకే చిన్న చిన్న పాఠాలుగా ఆ యొక్క నలభై ఐదు నిమిషాల కాల వ్యవధిలో బోధించేటువంటి దాన్ని చిన్న చిన్న పాఠాలుగా ఏర్పాటు చేసి వాళ్ళు చిన్న ప్రయోగాలు చేయడం జరిగిందనమాట. ఈ ప్రయోగాలకి ఆ ప్రయోగాల ద్వారా చేసేటువంటి బోధనకి వాళ్ళు పెట్టినటువంటి పేరు ఏంటంటే ప్రదర్శన బోధన. ప్రదర్శన బోధన ప్రదర్శన బోధన అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన బోధనలో భాగంగా ఒక ఐదు నుంచి ఐదు నుంచి ఆరుగురు పది మంది విద్యార్థులు కలిసి ఒక చోట కూర్చోవడం, ఒక తనలో ఉన్నటువంటి ఒక వాళ్ళ ఫ్రెండ్ కథను అంటే కో స్టూడెంట్ ఓకే ఆ గ్రూప్లో ఉన్న వ్యక్తే టీచ్ చేయటం, కొంతమంది పరిశీలకులు పరిశీలకులుగా ఉండటం, కొంతమంది ఏమో ఒక టీచ్ చేయటం, కొంతమంది వినటం, ఓకే ఈ విధంగా వాళ్ళని డివైడ్ చేసి భాగాలుగా చేసి డివైడ్ చేసి ఆ యొక్క యాక్టివిటీని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ విధంగా చేయటం వల్ల ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మ్యాక్రో టీచింగ్ అనేటువంటి కాన్సెప్ట్ని నలభై ఐదు నిమిషాల కాల వ్యవధిని అనేక భాగాలుగా డివైడ్ చేసి ప్రదర్శన బో ప్రదర్శన బోధనలాగా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసి ఓకే ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులే టీచ్ చేస్తూ ఉన్నారో అది సత్ఫలితాలను ఇచ్చింది. విద్యార్థులందరూ కూడా యాక్టివ్గా ఓకే యాక్టివ్గా ఇప్పుడు మనం జనరల్గా చూడండి, నాలుగు కర్రపుల్లలు తీసుకున్నాం, నాలుగు కర్రపుల్లలు కలిపి కట్టేసి మనం విరవమంటే విరగలుగుతామా? నాలుగు కర్రపులను కట్టి విరవమంటే విరగలుగుతామా? విరవలేము కదా. అలాగే ఒక్కొక్క కర్రపుల్లని విరవాలంటే చాలా ఈజీ అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళు కూడా ఇదే సూత్రాన్ని ఫాలో అయ్యి ఒక్కొక్క స్కిల్ని వేరు చేసి దానికి సంబంధించి ఐదు నిమిషాలు ఐదు నుంచి పది నిమిషాల కాల వ్యవధిలో టీచ్ చేసే విధంగా ఆ స్కిల్ని ఎక్వైర్ చేసుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుండటం జరిగింది. దానికి ప్రదర్శన బోధన అని పేరు పెట్టారు. ఈ ప్రదర్శన బోధన అనేది చాలా సక్సెస్ అవడం అనేది జరిగిందనమాట. రైట్, ప్రదర్శన బోధన అనేది చాలా సక్సెస్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా జరిగేటువంటి క్రమంలో, ఈ బోధన సక్సెస్ అయ్యేటువంటి క్రమంలో వీళ్ళు ఏం చేస్తారంటే, ఇది బాగానే ఉంది, చిన్న చిన్న భాగాలుగా చేస్తున్నాం కాబట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం బోధన చేస్తున్నాం కాబట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం బోధన చేస్తున్నాం. ఓకే, విద్యార్థులు కొంతమంది కూర్చుంటున్నారు, విద్యార్థులు కొంతమంది కూర్చుంటున్నారు, కొంతమంది ఒక విద్యా ఒక విద్యార్థి పాఠ్యాంశాన్ని బోధిస్తున్నాడు, అలాగే కొంతమంది సో ఇంకో పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇట్లా అనేక విధాలుగా చేస్తున్నారు కాబట్టి ఇది బాగానే ఉందని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ త్రీలో దీనికి ఏం చెప్పేసి ఏం చేశారంటే దీనికి మైక్రో టీచింగ్ అని పేరు పెట్టారు. మైక్రో టీచింగ్ అని పేరు పెట్టారు. ఎప్పుడండి? పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో దీనికి మైక్రో టీచింగ్ అని పేరు పెట్టడం అనేది జరిగిందనమాట. తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో కీత్ ఎక్సన్ కీత్ ఎక్సన్ ఏం చేశారంటే వీడియో టేపులను ఉపయోగించి వీడియో టేపులను ఉపయోగించి వీడియో టేపులను ఉపయోగించి వెను వెంటనే పరిపుష్టి అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. వీడియో టేపులను ఉపయోగించి వెను వెంటనే పరిపుష్టి అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు Keith Erickson nineteen sixty four. Micro teaching అనేటువంటి ఆ పేరు పెట్టిన తర్వాత ఇంకా దానికి సంబంధించినటువంటి ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈజీ వేలో ఎలా టీచ్ చేయాలి దానికి సంబంధించి పరిశోధనలు ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో కీత్ ఎక్సన్ ఏం చేశాడంటే వీడియో టేపులను ఉపయోగించి వెను వెంటనే పరిపుష్టి అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకుని రావడం జరిగింది. అంటే ఇక్కడ ఏం చేస్తారు, వీడియో వీడియో అంటే టీచ్ చేసేటప్పుడు వీడియో తీస్తారు. వీడియో తీసి అతను ఎలాంటి లోపాలు చేశాడు, టీచింగ్ కరెక్ట్గా చేశాడా చేయలేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఓకే టీచింగ్లో ఏమన్నా అంటే మాట్లాడటంలో తడబడుతున్నాడా, ఓకే బోర్డు మీద సరిగ్గా రాయలేకపోతున్నాడా, ఉచ్చారణ సరిగ్గా లేదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వెంటనే ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా ఆ వీడియో అతనికి చూపించే విధంగా వెను వెంటనే పరిపుష్టి అనేటువంటి కాన్సెప్ట్ని నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎవరు కీత్ ఎక్సన్ అనేటువంటి పిహెచ్డి విద్యార్థి ఒక ప్రయోగం చేయడం అనేది జరిగిందనమాట. అది కొంత సక్సెస్ ఇచ్చింది. తద్వారా కొంత అంటే తమ తమ మనలో ఉన్నటువంటి లోపాలు ఎవరైతే టీచ్ చేశారో వాళ్ళు వాళ్ళ లోపాలని సవరించుకోవడానికి తగ్గించుకోవడానికి ఇది చాలా ఉపయోగపడింది అనమాట. తర్వాత మనకి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో హర్రీ గామిసన్ అనేటువంటి ఆయన హర్రీ గామిసన్ అనేటువంటి ఆయన హర్రీ గామిసన్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలోనే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలోనే సిమ్యులేషన్ పరిసరాలు ఉపయోగించి సిమ్యులేషన్ పరిసరాలు ఉపయోగించి బోధన చేయడం ప్రారంభించాడు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో హర్రీ గామ్సన్ అనేటువంటి ప్రొఫెసర్, ఓకే హర్రీ గామ్సన్ అనేటువంటి ప్రొఫెసర్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో సిమ్యులేషన్ పరిసరాలు అనేటువంటి దాన్ని ఉపయోగించి, సిమ్యులేషన్ పరిసరాలు అంటే సిమ్యులేషన్ పరిసరాలు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కల్పిత పరిసరాలు, కల్పిత పరిసరాలు అంటే దీనికి ఏం చేస్తారంటే సాధారణంగా మనం తీసుకున్నట్టయితే క్లాస్ రూమ్ అనేది ఇలా ఉంటుందండి. సాధారణంగా క్లాస్ రూమ్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయుడు ఉంటాడు, ఇక్కడ అందరూ కూడా విద్యార్థులు కూర్చొని ఉంటారు. ఇది సాధారణ తరగతి గది, ఇది సాధారణ తరగతి గది, ఇది సాధారణ తరగతి గది. అలాగే సిమ్యులేషన్ పరిసరాలు అంటే అలా తరగతి గదిని ఎలా కాకుండా ఇలాగ మార్చాడు తరగతి గదిని. ఇలా విద్యార్థులు కూర్చునే విధంగా, అందరూ కూడా పరిశీలించే విధంగా, ఫైవ్ టు టెన్ మెంబర్స్ కూర్చునే విధంగా, ఓకే ఇక్కడ టేబుల్, ఇక్కడ ఉపాధ్యాయుడు టీచ్ చేసే విధంగా, ఇట్లాగా దీన్నే సిమ్యులేషన్ పరిసరాలు అని చెప్పేసి అంటాం. సిమ్యులేషన్ పరిసరాలు. ఈ విధంగా సిమ్యులేషన్ పరిసరాలను ఉపయోగించి బోధన చేయడం మైక్రో టీచింగ్లో ఒక నూతనమైనటువంటి ప్రయోగంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా సిమ్యులేషన్ పరిసరాలు ఉపయోగించి బో బోధన చేయడం జరిగింది. ఈయన మరి ఒక స్కేల్ ఆధారంగా ఏంటి, Stanford teacher competence appraisals guide, Stanford teacher competence appraisal guide అనేటువంటి ఈ స్కేల్ ద్వారా, Stanford teacher competence appraisal guide అనేటువంటి ఈ స్కేల్ ద్వారా తను ఆ యొక్క ఏదో దా ఆ టీచింగ్లో ఉన్నటువంటి మార్పులు చేర్పుల గురించినటువంటి విషయాన్ని ఆ స్కేల్ ద్వారా పరిగణన చేసి ఈ సిమ్యులేషన్ పరిసరాల ద్వారా బోధన అనేది ఎఫెక్టివ్గా ఉందని చెప్పేసి ఆయన ఇంకో కొత్త ప్రయోగం చేయడం అనేది జరిగిందనమాట. చూడండి, నైన్టీన్ సిక్స్టీ త్రీలో దీనికి మైక్రో టీచింగ్ అని పేరు పెట్టాడు. సిక్స్టీ ఫోర్లో ఎవరు మనకి కీత్ ఎక్సన్ వీడియో టేపులు ఉపయోగించి వెనువెంటనే పరిపుష్టి అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో హర్రీ గామ్సన్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మరి ఆయన సిమ్యులేషన్ పరిసరాలను ఉపయోగించి సూక్ష్మబోధన ఎలా చేయాలనే దానికి సంబంధించినటువంటి ప్రయోగాలు చేయడం జరిగింది. ఈ ప్రయోగాలకు సంబంధించి ఆయన Stanford teacher competence appraisal guide అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఆ ప్రయోగ ఫలితాన్ని అసెస్ చేయడం అనేది జరిగింది అన్నమాట. నా తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కళ్యాణ్ బక్ అనేటువంటి ఆయన, కళ్యాణ్ బక్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కళ్యాణ్ బక్ అనేటువంటి విద్యావేత్త సాన్ జోస్ యూనివర్సిటీ, సాన్ జోస్ విశ్వవిద్యాలయంలో సాన్ జోస్ విశ్వవిద్యాలయంలో సాన్ జోస్ విశ్వవిద్యాలయంలో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కళ్యాణ్ బక్ అనేటువంటి విద్యావేత్త సాన్జోస్ విశ్వవిద్యాలయంలో సాన్జోస్ విశ్వవిద్యాలయంలో ప్రాథమిక స్థాయి ప్రాథమిక ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల్ని రెండు గ్రూపులుగా డివైడ్ చేశాడు. నియంత్రిత సమూహము అలాగే అనియంత్రిత సమూహం అని రెండు గ్రూపులుగా డివైడ్ చేశాడు. నియంత్రిత సమూహము, అనియంత్రిత సమూహం అని రెండు గ్రూపులుగా డివైడ్ చేశాడు. రెండు గ్రూపులుగా డివైడ్ చేసి control group and experimental group, control group and experimental group. Control గ్రూప్కేమో okay మామూలు వ్యక్తిని పంపించాడు టీచింగ్ చేయడానికి. ఎక్స్పెరిమెంటల్ గ్రూప్కేమో ఓకే ఏదైతే ఈ యొక్క మైక్రో టీచింగ్ సంబంధించినటువంటి స్కిల్స్ విడివిడిగా నేర్చుకున్నటువంటి వ్యక్తిని పంపించడం జరిగింది. ఓకే, ఇతను స్కిల్స్ బాగా విడివిడిగా నేర్చుకున్నాడు, ఇతన్ని నలభై నిమిషాలు టీచ్ చేయమని అక్కడ పంపించాడు. ఓకే, ఇక్కడ నియంత్రిత సమూహంలో ఓకే స్కిల్స్ గురించి తెలియనటువంటి మామూలు వ్యక్తిని టీచ్ చేయమని చెప్పేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అక్కడ పంపించడం, రెండు క్లాస్ రూమ్లోకి రెండు క్లాస్ రూమ్లోకి వెళ్ళడం జరిగింది. ఇది control group and experimental group, control group and experimental గ్రూప్లోకి ఇద్దరు పంపించారు. అయితే ఈ పంపించినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఒక ప్రీ టెస్ట్ కండక్ట్ చేసుకున్నారు. ప్రీ టెస్ట్ అనేదాన్ని కండక్ట్ చేశారు. ప్రీ టెస్ట్ ప్రీ టెస్ట్ అనేదాన్ని కండక్ట్ చేశారు. ప్రీ టెస్ట్ అనేదాన్ని కండక్ట్ చేశారు. ప్రీ టెస్ట్ వచ్చిన రిజల్ట్ తీసుకున్నారు. రిజల్ట్ తీసుకొని వాళ్ళు ఈ యొక్క స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళు, స్కిల్స్ లేని వాళ్ళు వెళ్ళి టీచ్ చేశారు. టీచ్ చేసిన తర్వాత మరి అయిపోయిన తర్వాత టీచింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పోస్ట్ టెస్ట్ రిజల్ట్ తీసుకోవడం జరిగింది. అయిపోయిన తర్వాత రిజల్ట్ తీసుకుంటే ఓకే ఎవరైతే స్కిల్స్ ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి బోధన చాలా ఎఫెక్టివ్గా ఉంది, పిల్లలు చాలా అర్థవంతంగా నేర్చుకున్నారు, అర్థవంతంగా నేర్చుకోవడం అనేది జరిగింది పిల్లలు. అలాగే పోస్ట్ టెస్ట్లో రిజల్ట్ అనేది ఈ యొక్క ఎవరైతే స్కిల్స్ ఉన్నటువంటి వ్యక్తి టీచ్ చేసినటువంటి దాంట్లో రిజల్ట్ బాగా వచ్చింది, పిల్లల పాఠ్యాంశాన్ని బాగా అవగాహన చేసుకోవడం జరిగింది అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి సో దీని ద్వారా కొంత మార్పు అనేది వచ్చింది, టీచింగ్లో మార్పు అనేది వచ్చింది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా అన్ని దేశాల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఆలోచన చేసి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని కాకుండా అమెరికాలో ఉన్నటువంటి మిగతా యూనివర్సిటీస్లో వాళ్ళతో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి నూతన ప్రయోగం ఏదైతే ఉందో ఈ మైక్రో టీచింగ్కి సంబంధించినటువంటి భావనలని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా అమెరికా, బ్రిటన్, కెనడా, నెదర్లాండ్స్ ఇలాంటి దేశాల్లో ఇలాంటి దేశాల్లో కూడా మరి ఈ యొక్క మైక్రో టీచింగ్కి సంబంధించినటువంటి భావనలని ఓకే వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం జరిగిందన్నమాట. రైట్. సో ఈ విధంగా మైక్రో టీచింగ్ అనేటువంటి భావన ఒక చిన్న కాన్సెప్ట్ నుంచి teaching is a complex activity అనేటువంటి దాని నుంచి టీచింగ్ అనేదాన్ని ఈజీ చేయలేమా అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే మరి అమెరికాలో ఉన్నటువంటి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఉన్న వ్యక్తులకు వచ్చిందో దాని నుంచి ఆ టీచింగ్లో నిమిడి ఉన్నటువంటి అనేక రకాల నైపుణ్యాలను విడదీసి ఒక్కొక్క నైపుణ్యంలో ప్రాక్టీస్ ఎలా చేయాలి, ఎక్స్పర్టైజ్ ఏ విధంగా కావాలన్న దాని మీద ప్రయోగాలు చేసి ఓకే ఒక్కొక్క నైపుణ్యాన్ని ఐదు నుంచి పది నిమిషాల కాల వ్యవధిలో ఏ విధంగా మరి దాన్ని నేర్చుకోవచ్చు అనే దాని మీద వాళ్ళు లెసన్ ప్లాన్స్ అనే వాటిని అన్నింటిని కూడా ఏర్పాటు చేసి ఓకే, వాళ్ళు ప్రయోగాలు చేసి దాన్ని సక్సెస్ కావడం జరిగింది. దాని ద్వారా కొంత మార్పు అనేది వచ్చింది. టీచింగ్లో కొంత నూతన ఒరవడి అనేది వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. సో ఈ విధంగా ఈ ప్రయోగం సక్సెస్ అవటం వల్ల వాళ్ళు ముఖ్యంగా అమెరికాలో, తర్వాత బ్రిటన్, నెదర్లాండ్, కెనడా ఇలాంటి దేశాల్లో వాళ్ళు తెలియజేయటమే కాకుండా తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆ టైంలో మళ్ళీ భారతదేశానికి కూడా వచ్చి, ఎవరు డ్వైట్ ఎలన్, రాబర్ట్ ఎన్ బుష్ భారతదేశానికి వచ్చి భారతదేశంలో కూడా ఎన్నో రకాల సెమినార్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం అనేది జరిగిందనమాట. కండక్ట్ చేసి మన వాళ్ళకు కూడా ఈ మైక్రో టీచింగ్ యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ కొన్ని రకాల లెక్చర్స్, క్లాసెస్ ఇవ్వడం జరిగింది. దీన్ని మన వాళ్ళు కూడా అవగాహన చేసుకున్నారు. ఓకే, వాళ్ళ యొక్క రిజల్ట్ అన్ని కూడా చూశారు, ఇదేదో బాగానే ఉందని చెప్పేసి ఫైండ్ అవుట్ చేశారు. ఫైండ్ అవుట్ చేసి దీనికి సంబంధించి పరిశోధన చేయడానికి మన వాళ్ళు ముందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించిన పరిశోధన మనకి ఎక్కడ జరిగిందయ్యా అంటే ఓకే, బరోడా యూనివర్సిటీలో కేస్ అనేటువంటి విద్యా సంస్థలో జరిగింది. కేస్ బరోడా యూనివర్సిటీలో ఉన్నటువంటి కేస్ అనేటువంటి దాంట్లో జరిగింది అనమాట. కేస్ కేస్ అంటే K centre of advance studies in education అన్నమాట. దీంట్లో దీనికి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి పరిశోధన బాగా జరిగింది. అయితే భారతదేశంలో ఈ యొక్క మైక్రో టీచింగ్ అనేది ఏ విధంగా అభివృద్ధి చెందింది, భారతదేశంలో మైక్రో టీచింగ్ యొక్క పరిస్థితి ఏంటి, ఓకే, ఇలాంటి విషయాలు మొత్తం కూడా మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం friends. Thank you very much.